నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల పదహారో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు పన్నెండు రాసుల్లో జన్మించిన వారికి మంచి చెడులు ఎలా ఉంటాయి అనేది మనకి వివరించడానికి ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ శాస్త్రి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ఈ నెల పదహారో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ పన్నెండు రాసుల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది మంచి చెడులు? అయితే అందులో మొదటిగా మేషరాశి వారి గురించి.
మేషరాశి వారికి ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహాల యొక్క సంచారం తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండో స్థానం ముందు రాహువు, ఆరో స్థానం ముందు కేతువు, లాభస్థానం ముందు శని వక్రీకరించి ఉండడం, అలాగే కుటుంబ స్థానం ముందు గురువు మరియు కుజుడు, అలాగే రవి బుధ శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం జరుగుతూ ఉన్నది. ఈ కారణం చేత ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశుల్లో జన్మించినటువంటి వారు మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే అంత యోగదాయకమైనటువంటి పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏ పని చేసినప్పటికీ కూడాను వృధా ప్రయాసగా ఒకటికి రెండు మూడు సార్లు పని చేస్తే తప్ప ఫలించనటువంటి పరిస్థితి. ఇక ఈ రా మేషరాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి, చిరు వ్యాపారస్తులకి, అలాగే రోడ్ సైడ్ వెండర్స్కి, కుల వృత్తిలో ఉన్నటువంటి వారికి, చేతి వృత్తిలో ఉన్నటువంటి వారికి ధనాదాయము చక్కగా ఉంటుంది. కాకపోతే అంది వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోలేని పరిస్థితిలో మీరు ఉండడం వలన చాలా మటుకు అవకాశాలు చేజార్చుకుంటారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి చక్కటి సదవకాశాలు లభిస్తాయి. విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొలికి వస్తాయి. విదేశీ విద్య మీకు యోగదాయకంగా మారుతుందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా అన్నిటికంటే ప్రధానంగా వివాహం సమస్యను ఎదుర్కొనేటువంటి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి కొంతకాలము దైవానుగ్రహం తప్పదు. కాబట్టి కొంతకాలం వేచి చూచి తదనంతర కాలంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నప్పుడు వివాహ ప్రయత్నాలు కనుక చేసుకున్నట్లయితే చక్కగా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక రాహుకేతు యొక్క ప్రభావం వలన కొంతవరకు యోగదాయకంగా ఉన్నప్పటికీ ప్రధానంగా శత్రుస్థానంలో కేతు యొక్క సంచార ప్రభావం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలోనైనా కానీ అలాగే వ్యాపారంలోనైనా కానీ కాస్త సంయమనం పాటించి లౌక్యంతో ముందడుగు వేసినట్లయితే చాలా మటుకు మంచి శుభ ఫలితాలు పొందాలని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో గమనించాల్సిన అంశం, ప్రతి వ్యక్తికి కూడాను డబ్బుతో ముడిపడి ఉంటుంటాయి సమస్యలు. కాబట్టి డబ్బుతోనే సమస్యలు వస్తాయి, డబ్బుతోనే సమస్యలు తీరుతాయి. కాబట్టి ఏ ఏ రోజుల్లో ఈ పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ రోజుల్లో మీకు ధనాదాయం బాగా ఉంటుంది, అలాగే ఏ రోజుల్లో అధిక ధన వ్యయం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా చర్చించుకుందాం. ఇక పదహారో తారీఖు రోజున గమనించుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం వల్ల మీరు అనుకున్నటువంటి విధంగా ధనాదాయ మార్గం మీకు గోచరం అవుతుంది. కాబట్టి పదహారో తారీఖు రోజున అధిక ధనప్రాప్తి కనబడుతుంది. ఇక పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడము, అలాగే అధికముగా ధన వ్యయం అవ్వడం అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో మీరు ఏదైనా కానీ ఖర్చులు పెట్టుకోవాలనుకునేటువంటి విషయంలో ఉన్నట్లయితే వాయిదా వేసుకుని, ఎందుకంటే పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు అకారణమైనటువంటి ఖర్చులు గోచరం అవుతున్నాయి. కాబట్టి మీరు పెట్టుకున్నటువంటి మీరు తలపెట్టినటువంటి ఖర్చులు కూడా తోడైతే అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఈ రోజుల్లో ముఖ్యంగా సంతానంతో విభేదాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సంతానంతో వాగ్వివాదాలు పెట్టుకోకండి. లేదా సంతానపరమైనటువంటి చిక్కులు కానీ సంతానపరంగా సమస్యలు కానీ ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధన వ్యయం కూడా అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ప్రధానంగా ప్రశాంతత లేని కారణం చేత కొన్ని కొన్ని నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు ఈ యొక్క నాలుగు రోజుల్లో ప్రధానంగా ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులో నిరుద్యోగస్తులకి చక్కటి శుభవార్త వింటారు. ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఉద్యోగ సంబంధమైనటువంటి బదిలీలకు సంబంధించినటువంటి చేయ ప్రయత్నాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. అలాగే ఉద్యోగంలో అధికారుల యొక్క మన్ననలు పొంది మంచి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులు మీకు సంబంధించి మేషరాశి వారికి చక్కటి రోజులుగా చెప్పవచ్చు. అనుకున్నటువంటి విధంగా చేసినటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెట్టినటువంటి పెట్టుబడికి సంబంధించి కావచ్చు, లేకపోతే లాభాన్ని ఆశించి చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై తారీఖుల్లో మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించాల్సినటువంటిది ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో వృధా ప్రయాసతో అధిక శ్రమతో మీరు పనులు పూర్తి చేసుకుంటారు. వృధా ప్రయాస తప్ప ఎటువంటి లాభం ఉండకపోగా ఖర్చులు అధికంగా ఉంటాయి. శ్రమ, మానసిక శ్రమ, శారీరక ఒత్తిడి ఇవన్నీ మిమ్మల్ని బాధిస్తాయి. తద్వారా ఏ నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో మీరు ఏదైతే ఒక సంబంధించినటువంటి విషయంలో మీరు ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తారో ఆ ప్లానింగ్ అనేటువంటిది మీకు మంచి చేకూరే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడో వేసుకున్నటువంటి ప్లాన్ ప్లాన్కి ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో ప్రణాళికలో మీకు ముందడుగు వేస్తారని చెప్పవచ్చు. అన్నింటా శుభమైనటువంటి విషయాలు అనేటువంటివి మీకు జరుగుతాయి. లేదా ఒక లోన్స్కి అప్లై చేస్తుండవచ్చు, లేకపోతే ఇతరత్ర ఏదైనా బ్యాంకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, ఇతరత్ర ఏదైనా కానీ మీరు ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటిది లేదా మీకు శాంక్షన్ అనేటువంటిది ఒక శుభము ఈ యొక్క ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఉంటుంది. మానసికమైనటువంటి ఉల్లాసంతో ఉంటారు. అలాగే ముప్పై ముప్పై ఒకటో తారీఖులో మాత్రం జాగ్రత్తలు పాటించండి.
అకారణమైనటువంటి విరోధాలు కుటుంబ సభ్యులతో పెరుగుతాయి. కాబట్టి వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే అంత మేలనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు మేషరాశిలో జన్మించినటువంటి వారు గమనించవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మీకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందికర పరిస్థితులు, ధన వ్యయం అనేటువంటిది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ముప్పై ముప్పై ఒకటి తారీఖులో ఉంటుంది. వెరసి చూసినట్లయితే మీరు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి రోజులు పదిహేడు, పద్దెనిమిది, ముప్పై, ముప్పై ఒకటి, అలాగే ఇరవై ఆరు, ఇరవై ఏడు. అకారణమైనటువంటి ఖర్చులు, అకాల విరోధాలు ఈ తారీఖుల్లో కలుగుతాయి. అలాగే పదహారో తారీఖు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రోజుల్లో మీరు మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ చెప్పినటువంటి సమయాల్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు పాటించినట్లయితే చాలా మంచి జరుగుతాయి. అంతేకాకుండా ఎంతటి వాడికైనా కానీ ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం లేనిదే ఎవ్వరు కూడా విజయాన్ని పొందలేరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని వీక్షించేటువంటి ప్రేక్షకుల కోసం ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, అలాగే సరస్ విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు ముఖ్యంగా విద్య, ఉద్యోగం, వివాహం, అనారోగ్య సమస్యలు, దాంపత్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ప్రతి క్షే ఒక్కొక్క క్షేత్రంలో ప్రతి నెల చేయించడం జరుగుతాయి కార్యక్రమాలు. వాటిలో కూడా మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో సాధారణంగా సమస్యలు వచ్చినట్లయితే తప్పకుండా మీరు ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం దత్తస్తవము, కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు పఠించండి ఒక వారం రోజుల పాటు. ఇంకా మీరు చేసినటువంటి ఈ పరిహారం వల్ల కూడా మీ సమస్యలు తీరకపోతే దగ్గరలోని ఉపాసనాపరులైనటువంటి పండితులు కనుక సంప్రదించి వారు చెప్పినటువంటి సూచనల మేరకు మీరు పరిహారాలు చేసుకుంటే మీకు ఈ నెలలో వచ్చేటువంటి సర్వ సమస్యలు నివార నివారణ అవుతాయని చెప్పవచ్చు.
చాలా చక్కగా వివరించారు.